చేసిన ఈ ధ్యానం క్లాస్కి ఎంతో ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన దివ్యాత్మ స్వరూపులకి, ఆత్మ బంధువులకి నమస్కారములు. ఈ రోజున మనం ఈ ధ్యానం క్లాస్లో మరి మేడం గారు అంత మౌనంగా నెల రోజులు ఉండగలిగారంటే, ఒక్క రోజు ఉంటేనే మనం మాట ఆపుకోలేము. ఆపుకోలేనిదే మాట, అన్నీ ఆపుకోగలుగుతాం, మాటలు మాత్రం ఎంత కుట్టేసినా కూడా మనం ఆపుకోలేము. అది మాత్రం దొరలాల్సిందే నోట్లోంచి మాటలు. స్వామి అంటారు ప్రతిసారి, నోటిలో పోయే మాటల వల్ల ప్రమాదం లేదు, నోటిలోంచి బయటకు వచ్చే మాటల వల్ల ప్రమాదం ఉంటుంది అంటారు. మరి చూడండి ఎంత అద్భుతం. నేను శ్రీనివాస్ గారు జ్యోతి వస్తుంది మేడం అన్నారు, చీరాలు అన్నారు, వేటపాలెం అన్నారు, జాండ్రపేట అన్నారు, దేశాయిపేట అన్నారు, ఇక్కడ లక్ష్మీ గారి ఇంటికి అన్నారు, శివకుమారి వాళ్ళ పిరమిడ్ అన్నారు. ఎక్కడికి వెళ్దామన్నా కూడా ఆ రోజు మా కోడలు శ్రీకాళహస్తి వెళ్ళి తను జర్నీ చేస్తూ రిటర్న్లో ఉన్నది. ఎలాగ ఏంటి నేను చూడలేకపోతున్నానని సార్ చెప్పారు ఫోన్ చేసి, పార్వతీ మేడం గారి ఇంటికి ఇప్పుడే దిగారు మేడం, మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా మా ఇంట్లో కింద ఉన్న వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ఆ జ్యోతి దర్శనం చేసుకుని వచ్చామండి. అది మనకి that is Patriji సంకల్పం ఉంటే ఎటువంటి పనైనా నెరవేరిపోయింది. అది మనం పాజిటివ్తోనే ఉండాలి, నెగిటివ్తో ఉండకూడదు. మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను అంటాం కాదు, నీలో ఉన్న నెగిటివ్ను తీసేసి పాజిటివ్ని పెంచుకో అన్నది. మరి ఆ పాజిటివ్ని పెంచుకుంటేనే మన ఎనర్జీ లెవెల్స్, మనం భూమి మీద మానవ జన్మ తీసుకొని ఈ సాధన కోసం శరీరం తీసుకున్నాం కాబట్టి ఈ పంచభూతాత్మకమైన శరీరమని మనం వాడుకోవాలి. దానికి వాడుకోవాలంటే మనం 4 రుణాలు తీర్చుకోవాలి. తల్లి రుణం, పితృ రుణం, అది మాతృ రుణం, పితృ రుణం, దేవరుణం, ఋషి రుణం. ఎలా తీర్చుకోవాలి? తల్లి రుణం అంటే ఎలా తీర్చుకోవాలి? ఆ తల్లి నవమాసాలు మోసి ఆ కడుపులో చీము నెత్తురు మలమలతో మనం 9 నెలల లోపల ఉండి ఎప్పుడైతే మనం బయటికి రావాలంటే ఆ తల్లి ఇన్ని నొప్పులు పడి ఇన్ని బాధలు పడి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే ఈ మానవ జన్మ తీసుకున్నందుకు, తల్లి జన్మించినందుకు, ఈ జన్మని కారణంగా చేసుకొని మనం ఏ సత్కర్మలు చేయాలో భూమి మీద అవన్నీ చేస్తున్నామంటే తల్లికి ఎంత ఇచ్చినా రుణం తీరదండి. ప్రతిరోజు కూడా తల్లిదండ్రులకి అత్తమామలకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. తల్లిదండ్రులు తండ్రి రుణం, తండ్రి కూడా ఎంతో కష్టపడి తీసుకొస్తాడు కదండి. చిన్నప్పుడు మా నాన్నగారు అయితే నాకు డబ్బులు అస్సలు లేవండి మా నాన్నగారి దగ్గర. ఆఖరి నాకు పాల డబ్బా కావాలన్నా కూడా దొరికేది కాదండి డబ్బులు లేవు. అట్లా అంత కష్టపడి అయినా ఆ డబ్బా డబ్బా అందరిని అడిగి తీసుకొచ్చి పాలు పోసారంటండి. ఆ పాలు పోసిన ఈ శరీరము ఈ భూమి మీద ఇన్ని సత్కర్మలు చేస్తుందంటే that is తల్లి తండ్రి వారికి గట్టిగా ధన్యవాదాలు చెబుదాం. వాళ్ళకి లేకపోయినా సరే ఎక్కడి నుంచి అయినా తెచ్చైనా వాళ్ళు తెస్తారండి. అందుకే ఆ తల్లి తండ్రి ఇచ్చిన ఈ జన్మని నేను దానము, సేవ, తన్ మన్ ధన్ సేవ అని ఇవన్నీ కూడా నేను గురువులు పత్రికా తరగతి ఇంకా బాగా అద్భుతంగా నా జన్మ సార్థకం చేసుకుంటున్నామండి.
అట్లాగే ఋషి రుణం. ఋషి రుణం అంటే మనం చక్కగా ధ్యానం చేసి శ్వాస ద్వారా మనం ఏమైనా చేయగలం. శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవం. ఈ శ్వాస ఉంటేనే కదా మనం ఏ సాధనైనా ఈ శరీరం తీసుకుని వచ్చాం, భూమి మీదకి అద్దెకి తీసుకొచ్చాం, ఉన్నాం మనం. ఆధ్యాత్మిక పాఠశాల మనం ఎలా ఉన్నాము? అద్దె ఇంట్లో ఉన్నాం అనుకోవాలి. సొంత ఇల్లే కట్టుకున్నాం కానీ అద్దె ఇంట్లో ఉన్నాము అనుకోవాలి. ఎప్పుడైతే నీ సొంత ఇల్లు, నీకు సొంత గుడికి కోటాను కోట్ల లోకాలు దాటి వెళ్ళాలంటే సాధన కంపల్సరీ. మనం సాధన చేసి ఇప్పటికిప్పటికే అయిపోవాలి, ఇప్పటికిప్పుడే మనకి రిజల్ట్ రావాలంటే చిన్న పిల్లల్లాగా మనం మారం చేయకూడదు. గత జన్మల్లో చేసిన కర్మల వల్ల ఆ కర్మలన్నీ తీరిపోవడం కోసం ఈ ధ్యాన సాధన చేస్తున్నాం. ఒక గట్టివా మీద అగ్గిపుల్లేస్తే ఎలా దగ్ధమైందో అలా మన కర్మలు మనకి తెలియకుండానే దగ్ధమైపోతాయి మిత్రులారా. ఆ ఋషి రుణం అంటే బ్రహ్మ సుభాష్ పత్రిజీ గారు ఒక ఋషిలాగా, ఒక జ్ఞానిలాగా, ఒక ఋషిలాగా, ఒక మహర్షిలాగా, ఒక అవధూతలాగా ఆయన తయారయ్యి కొన్ని లక్ష కోట్ల మందికి ధ్యాన ప్రచారం చేసి 46 దేశాలు తిరిగి సత్యం తెలుసుకున్నారు. కాబట్టి వారు ఆ సత్యమైన మార్గాన్ని అందరికీ సూక్ష్మంలో మోక్షం అని మనకు అందించారు. ఏది? మన శ్వాస ద్వారా ఇన్ని ఫలితాలు పొందొచ్చు. మరి ధ్యానం చేయాలి కదా, పత్రిసారి చెప్పిన ఆశయాల్ని మనం ఆయన్ని పాటించాలి కదా. గురువు గారు చెప్పిన ఆశయాలు పాటించాలి. వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళు చేతులు పట్టుకుంటే ఆయన ఒప్పుకోడు పత్రి గారు. మీరు ఆశయ సాధన చేయండి, నేను తెలుసుకున్న సత్యం మీ అందరికీ చెప్పా. 1,00,000 పుస్తకాలు చదివారు, ఒక సంవత్సరం మౌనంలో ఉన్నారు, ఒక సంవత్సరం ఉపవాసం.